భూములు, భవనాల మార్కెట్ ధరల పెంపు శాస్త్రీయంగా ఉండేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వ హయాంలో రెండుమార్లు అశాస్త్రీయంగా మార్కెట్ ధరలను సవరించారని భావిస్తున్న సర్కారు కొన్ని చోట్ల నిర్దేశించిన ధరల కంటే అధికంగా పెరిగినట్లు గుర్తించింది. ధరల పెంపుపై మరింత లోతైన అధ్యయనం చేసి విధి విధానాలు రూపొందించాలని యోచిస్తోంది. మార్కెట్ విలువను దాదాపు 30% పెంచడం ద్వారా దాదాపు 4,000 కోట్ల అదనపు రాబడి వస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది.
ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2021 జూలై 22న అప్పటి ప్రభుత్వం భూములు, భవనాల మార్కెట్ ధరలు పెంచింది. ఎలాంటి కసరత్తు చేయకుండానే అప్పటికే ఉన్న స్లాబ్లపై పెంచారు. అదేవిధంగా 4% ఉన్న స్టాంపులు, రిజిస్ట్రేషన్ ఫీజును 5.5%కి పెంచారు. వ్యవసాయ భూముల ధరలు ఎక్కువ భాగం 100% అంతకు మించి పెంచగా స్థిరాస్తి భూముల ధరలు 50%, అపార్ట్మెంట్ ధరలు 30% పెంచుతూ నిర్ణయం తీసుకుంది. రిజిస్ట్రేషన్ భూములు, భవనాల మార్కెట్ విలువలు స్టాంపు డ్యూటీ పెంపు వల్ల రాబడి రెట్టింపునకు మించి వచ్చింది. 2020-21లో 5,243.28 కోట్లుగా ఉన్న ఆదాయం 7,000 కోట్లకు పైగా అదనంగా పెరిగి 2021-22 ఆర్థిక ఏడాదిలో 12,372.73 కోట్లొచ్చింది. అనంతరం 2022 ఫిబ్రవరి 1న రెండోసారి వ్యవసాయ భూములు, స్థిరాస్తి స్థలాలు, భవనాల మార్కెట్ ధరలు పెంచారు. ఈసారి స్టాంపు డ్యూటీ జోలికి వెళ్లకుండా భూములు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్ ధరలు మాత్రమే పెంచారు. వ్యవసాయ భూములపై 50, ఫ్లాట్స్పై 35, అపార్ట్మెంట్లపై 20% లెక్కన పెంచారు. తద్వారా సాధారణ వార్షిక ఆదాయం 2,500 కోట్ల నుంచి 3,000 కోట్ల వరకు అదనంగా పెరుగుతుందని అంచనా వేశారు. వాస్తవానికి 2021-22 ఆర్థిక ఏడాదిలో 12,372.73 కోట్లుగా ఉన్న స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం ఏకంగా 14,228 కోట్లకు పెరిగింది. దాదాపు 2,000 కోట్ల మేర రాబడి అదనంగా పెరిగింది. వాస్తవానికి ప్రతి ఏడాది మార్కెట్ ధరలు సమీక్షించి సవరించేందుకు ప్రభుత్వానికి అధికారం ఉంది. కానీ 2022 ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు ఆ ధరల్ని అమలు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిశీలన లేకుండానే అప్పటికే ఉన్న ధరలపై కొంత శాతం పెంచడంతో ఇబ్బందులు తలెత్తాయి. కమర్షియల్ ప్రాంతాల్ని గుర్తించడంలో సరైన విధానం పాటించకపోవడం సమస్యల్ని తెచ్చిపెట్టిందని సర్కార్ భావిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో మార్కెట్ ధరలు పెంచినప్పుడు శాస్త్రీయత లోపించడంతో ఈసారి అలాంటి తప్పిదం జరగకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. రాష్ట్ర స్థాయిలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ ఉన్నతాధికారులు సమావేశమై మార్కెట్ ధరల్ని ఎలా పెంచాలన్న అంశంపై విధి విధానాలు రూపకల్పన చేసి ఆయా సబ్ రిజిస్ట్రార్లు, జిల్లా రిజిస్ట్రార్లకు పంపుతారు. సబ్ రిజిస్ట్రార్ కన్వీనర్గా తన పరిధిలోని వ్యవసాయ భూముల ధరలకు సంబంధించి వ్యవసాయ, రెవెన్యూ అధికారులతో ప్రత్యేకంగా కమిటీలు ఏర్పాటవుతాయి. క్షేత్రస్థాయిలో అభివృద్ధి దృష్టిలో ఉంచుకుని వాణిజ్య స్థలాలు ఏవి వాణిజ్య స్థలాలు కావో పరిశీలన చేసి నిర్ధారిస్తారు. ప్రధాన రహదారుల్ని ఆనుకుని ఉన్న స్థిరాస్తులు, వాణిజ్య అవసరాల్ని వాడుకునే ఫ్లాట్స్ గుర్తిస్తారు. క్షేత్రస్థాయిలో సందర్శించి రిజిస్ట్రేషన్ మార్కెట్ విలువలు పెంచినట్లయితే ఆదాయం భారీగా పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. గతంలో రెండుసార్లు పెంచినప్పుడు భారీగా రాబళ్లు పెరిగాయి. తాజాగా రాష్ట్రంలో మూడోసారి ధరల పెంపు పూర్తి స్థాయిలో శాస్త్రీయంగా జరపాలని ప్రభుత్వం యోచిస్తోంది. 2 ఏళ్ల తర్వాత మార్కెట్ ధరల్ని సవరిస్తున్నందున కనీసం 30% పెంచే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. తద్వారా కనీసం 4,000 కోట్లు అదనపు రాబడి ప్రభుత్వ ఖజానాకొస్తుందని స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ అంచనా వేస్తోంది.